హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు నామం 150వ నామం నిరవద్య. 4 అక్షరాల నామం. మంత్రపూర్వకంగా మనం చెప్పుకోవాలనుకున్నప్పుడు ఓం నిరవద్యాయై నమః అని చెప్పి చెప్పుకోవాలి. ఈ భావము అనవద్యాంగి అనే నామం దగ్గర కూడా మనం చెప్పుకున్నాం. అవద్యము అంటే దోషము, లోపము అనే అర్థాలు. ఏ దోషము ఏ లోపము లేనిది నిరవద్యం. నిరంజనం అనేది ఉపనిషత్ చెప్తున్న మాట. నిర్దోష అని చెప్పబడే తల్లి అవద్య అంటే నరకము అని కూడా అర్థం. ఆశ్రయించిన భక్తులకు ఎటువంటి నరక బాధలు లేకుండా చేస్తుంది కనుక అమ్మవారి నిరవద్య. నరకం అంటే ఏదో శూలాలతో పొడుస్తారు, లేకపోతే బాండీలో వేస్తారు, ఇది కాదు. నరకం అంటే వేదన, యాతన, ఇలాంటివన్నీ కూడా అమ్మనామం ఇది చెప్పుకుంటే మనకి అవన్నీ కూడా దూరం చేస్తుంది. ఇది అమ్మవారు తన భక్తులకు ఇలాంటి స్థితి ఎప్పుడూ రాకుండా కాపాడుతుంది. అహర్నిశలు ఆ జగదంబికను ఎవరు సంస్మరిస్తారో వారికి నరకబాధ అనేది ఉండదు. పాతకాలు అనేవన్నీ కూడా నశించిపోతాయి. అమ్మకి ఎప్పుడూ ఏ వేదన ఉండదు. ఆ తల్లిని ఆశ్రయించిన వారికి కూడా ఎటువంటి వేదన, ఎటువంటి లోపము ఉండదు. ఆ జగన్మాత పరిపూర్ణమైనటువంటి జ్ఞానస్వరూపిణి. ఆవిడికి అన్ని విధాల పరిపూర్ణమైనటువంటి లక్షణాలతో ఉండేటువంటి సౌందర్యం, ఏ విషయంలో దేన్ని పోల్చాలన్నా కూడా, ఎవరి వ్యక్తిత్వ సౌందర్యాదులని చెప్పాలన్నా కూడా అమ్మవారినే అన్నిటికీ కూడా ప్రమాణంగా తీసుకుంటారు. ఆఖరికి హస్త సాముద్రికం చూసేవాళ్ళు కానీ, సాముద్రిక జ్ఞానాలు లక్షణాల గురించి చెప్పాలన్నా కూడా వాటికి కూడా ప్రమాణం అమ్మవారే. అవన్నీ కూడా అమ్మవారిని ప్రమాణంగా తీసుకొని రాయబడింది. కాబట్టి అమ్మవారిలో వంక పెట్టేవి, నిందించతగినవి ఏమీ ఉండవు. ఈ విధంగా అర్థం చేసుకోవటం ఇంకో పద్ధతి. వంక పెట్టడానికి కానీ నిందించటానికి కానీ వీలు లేనటువంటి స్వరూపం అని అమ్మకి ఈ నామంలో ఇంకో అర్థంగా మనం చెప్పుకోవచ్చు. దీనివల్ల గర్భవతుల్లో ఉన్న వాళ్ళు ఎవరైనా కనుక ఈ నామాన్ని జపిస్తే ఎటువంటి గుణదోషాలు లేనటువంటి పుత్రుల్ని, సంతానాన్ని వాళ్ళు జన్మనిస్తారు. కాబట్టి అమ్మ ఎలా అయితే ఎటువంటి వంకలు, ఎటువంటి లోపాలు లేకుండా ఉంటుందో అటువంటి బిడ్డలకి ఈ నిరవధ్యానామాన్ని నిరంతరం జపించడం వల్ల అలాంటి బిడ్డలకి జన్మనిచ్చేటువంటి స్థితి ఉంది. ఓం శ్రీమాత్రే నమః. శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్ సింహాసనేశ్వర్యై నమః.